మిత్రులకు నమస్కారం, Radio Rambabu ఛానల్కి స్వాగతం. అడవిరాముడు సినిమా గుర్తుందా మీ అందరికీ? ఏప్రిల్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్భై ఏడవ సంవత్సరంలో వచ్చిన సినిమా అది. నిజానికి ఆ సినిమా అన్న ఎన్టీఆర్ని మరో స్థాయికి తీసుకెళ్ళేటువంటి సినిమా. బహుశా పంతొమ్మిది వందల డెబ్భై ఏడు సంవత్సరం ఎన్టీఆర్ గారికి ఒక ప్రత్యేకమైన సంవత్సరం. ఆ సంవత్సరమే సంక్రాంతికి దానవీర శూరకర్ణ విడుదలైంది, అదొక బ్లాక్ బస్టర్. అదే సంవత్సరం అంటే డెబ్భై ఏడు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన అడవిరాముడు విడుదలైంది, ఇదొక బ్లాక్ బస్టర్. ఇదే సంవత్సరంలో అంటే డెబ్భై ఏడవ సంవత్సరంలోనే చివరి భాగంలో యమగోల సినిమా విడుదలైంది, అది కూడా సూపర్ డూపర్ హిట్. అంటే మీరు గమనిస్తే మూడు జానర్స్ మనకు కనిపిస్తాయి: పౌరాణికం, సోషల్, అలాగే సోషియో ఫ్యాంటసీ. ఇలా బహుశా ఒక ఎన్టీఆర్ ప్రభంజనంలా మనకి డెబ్బై ఏడు అనిపిస్తుంది. సరే, అడవిరాముడు సినిమాకి మనకి దగ్గరికి వస్తే ఈ సినిమా సచైత్ర బ్యానర్లో సూర్యనారాయణ, సత్యనారాయణ నిర్మాతలు నిర్మించారు. అంతకుముందు వారు విధి విన్యాసాలు సీరియల్ ఆధారంగా తహసీల్దార్ గారి అమ్మాయి నిర్మించారు. శోభన్ బాబు అందులో హీరో, కెఎస్ ప్రకాశ్రావు గారు దర్శకుడు. తర్వాత వారు ప్రేమబంధం సినిమా తీశారు. ప్రేమబంధం ఎన్టీఆర్ సినిమా ఆరాధన విడుదలైన రోజునే విడుదలైంది, పోటీ తట్టుకోలేకపోయింది, ఆ సినిమా హిట్ కాలేదు. ఆ తర్వాత వారు అంటే సచైత్ర బ్యానర్ వారి నిర్మాతలు సత్యనారాయణ, సూర్యనారాయణ ఎన్టీఆర్తో సినిమా చేయాలి అని సంకల్పించారు. దానికి కె రాఘవేంద్రరావు గారితో వారికి కొంత పరిచయం ఉంది అప్పటికే. కె రాఘవేంద్రరావు గారు కూడా అప్పటికే డెబ్భై ఐదులో బాబు సినిమాతో ఆయన అంటే ఇండిపెండెంట్ డైరెక్టర్గా తీసినటువంటి సినిమా బాబు సినిమా. బాబు ఆయనకు మంచి పేరు తెచ్చిపెట్టింది. కమర్షియల్గా అంత గొప్పగా ఆడకపోయినా ఆ సినిమా కూడా మ్యూజికల్ హిట్ బాబు సినిమా. సరే, సచైత్ర వారి అడవిరాముడు సినిమా వస్తే మనం కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ ఆయన నటించిన గంధద గంధడ గుడి అనేటువంటి ఒక కన్నడ సినిమా ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ తీశారు. ఎన్టీఆర్ గారికి ఆ ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ నచ్చింది. సో దాని ఆధారంగా తెలుగులో కూడా తీస్తే బాగుంటుంది అనుకున్నారు. అలా ఆ బ్యాక్గ్రౌండ్ ఫారెస్ట్ బ్యాక్గ్రౌండ్ బ్యాక్డ్రాప్ ఆధారంగానే అడవి రాముడి సినిమా నిర్మితమైంది. మధుమలై ఫారెస్ట్లో ముప్పై ఐదు రోజుల పాటు ఏకధాటిగా షూట్ చేశారని చెప్పి చెప్తారు. ఈ సినిమా గొప్పతనం చూడండి. జంధ్యాల డైలాగ్స్, రాఘవేంద్రరావు గారి దర్శకత్వం, సరే, ntr ఒక మాస్ అప్పీల్ ఉన్నటువంటి హీరో ntr గారు. జయసుధ, జయప్రద ఇద్దరు కూడా మంచి ఒక పేరు సంపాదించుకున్నటువంటి సమయం ఈ హీరోయిన్లుగా. దాంతోపాటుగా నాగభూషణం, సత్యనారాయణ, గుమ్మడి, శ్రీధర్, జగ్గయ్య ఇట్లా చాలామంది భారీ తారాగణంతో నిర్మితమైనటువంటి, రాజబాబు కూడా ఉన్నాడు ఆ సినిమాలో, నిర్మితమైన సినిమా అది. ఆ సినిమాలోనే కొన్ని డైలాగులు, వన్ లైనర్స్, చరిత్ర అడక్కు చెప్పింది విను అనేటువంటి నాగభూషణం వన్ లైనర్ చాలా పాపులర్. అలాగే రామ అంటే బూతుమాటగా వినిపిస్తే నేనేమంటాను అనేటువంటి ఒక వన్ లైనర్ ఉంది. ఇట్లాంటి వన్ లైనర్స్ చాలా ఉన్నాయి. అందులో కూడా ఒక ట్విస్ట్, ntr forest ఆఫీసర్గా అనేది మనకి ఫస్ట్లో కాకుండా తర్వాత తెలియజేస్తారు. మహాదేవన్ సంగీతం అద్భుతం. వేటూరి కలం ఎంత గొప్పగా రాసిందండి. ఒకసారి వేటూరి రాసినటువంటి పాటలు మనం తప్పకుండా తలుచుకోవాలి. ముఖ్యంగా కోటి రూపాయల పాటగా ఆరేసుకోబోయి పారేసుకున్నాను పాటని చెప్తారు, దాన్ని కోటి రూపాయల పాట అంటారు. అది కాకుండా కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు అనేటువంటి ఒక ఇన్స్పిరేషనల్ సాంగ్, ఒక మోటివేషనల్ సాంగ్ అంటే కదా, అద్భుతంగా పాట చిత్రీకరణ కూడా చాలా బాగుంటుంది. సాహిత్యం, ట్యూను, చిత్రీకరణ బ్రహ్మాండంగా ఉంటాయి. సరే, ఆరేసుకోబోయి పారేసుకున్నాను పాట గురించి అందరికీ తెలిసిందే. అందులో ఆ రోజు అప్పట్లో ntr స్టెప్స్ ఉర్రూ తొలగించే ఆ రోజుల్లో. ఇక చాలా లలితంగా తీసినటువంటి పాట. కోకిలమ్మ పెళ్లికి కోనంత సందడి, చిగురాకుల తోరణాలు చిరుగాలి సన్నాయి అని. అది వేటూరి ఎంత అద్భుతమైనటువంటి ఒక భావుకత, ఒక పొయిట్రీ అట్లా ప్రవహిస్తుంది ఆ పాటలో. ఆ పాట చిత్రీకరణ కూడా చాలా మృదువుగా ఉన్నటువంటి పాట. అలాగే ఎన్నాళ్ళకి ఎన్నాళ్లకు అనేటువంటి ఇంకో పాట ఉంది, గూడెంలో పాట. అమ్మ తోడు అబ్బ తోడు నా తోడు నీ తోడు అన్నిటికీ నువ్వే తోడు అనేటువంటి మరొక పాట. దీంతోపాటు ఒక ఒక మారువేషంతో కూడిన పాట సులేమాన్ మియా అనేటువంటి ఒక పాట కూడా ఉంది. అంటే ఒక కమర్షియల్ సినిమా, ఒక ఎస్కేపిస్ట్ ఫార్ములాతో సినిమా తీసినప్పుడు ప్రేక్షకుణ్ణి ఇంకో లోకంలోకి తీసుకెళ్ళటం అనేటువంటిది అద్భుతంగా కుదిరిన సినిమా adaviramudu. అందుకే ఆ సినిమా కోటి రూపాయలు వసూలు చేసినటువంటి ఫస్ట్ సినిమాగా చెప్తారు. ఎన్టీఆర్కి మొదటి ఈస్ట్మన్ కలర్ స్కోప్ చిత్రం, ఆ స్కోప్ లెన్స్ కూడా జపాన్ నుంచి ఇంపోర్ట్ చేశారని చెప్తారు. ఛాయాగ్రాహకుడు విన్సెంట్తో ఆయన ఘంటసాల నిర్మించిన సొంత ఊరు చిత్రం తర్వాత మళ్ళీ విన్సెంట్తో కలిసి పనిచేసినట్టుగా చెప్తారు. అప్పట్లో మధుమలై ఫారెస్ట్లో మూడు వందల మంది ఆర్టిస్టులు కావచ్చు, అలాగే టెక్నీషియన్స్ అందరికీ ఆ ఫారెస్ట్లో ఉండటానికి సౌకర్యాలు లేకపోతే రెండు మూడు గెస్ట్ హౌస్లు మాత్రమే ఉంటే యూనిట్ వాళ్ళు వాళ్ళందరికీ కూడా ఆ టెంపరీ అకామిడేషన్ అందుదగ్గ ఆ కార్పెంటర్స్ని వాళ్ళని అందరినీ తీసుకువెళ్ళి ఏర్పాటు చేసేట. నియరెస్ట్ సిటీ వాళ్ళకి మైసూర్ దాదాపు రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉండేట. అంటే ఒక వ్యయ ప్రయాసలు కోర్చినటువంటి కూర్చి తీసినటువంటి సినిమాగా అడవిరాముడు. అడవిరాముడు రికార్డ్ చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ముప్పై ఐదు కేంద్రాల్లో వంద రోజులు ఆడితే పదహారు కేంద్రాల్లో నూట డెబ్బై ఐదు రోజులు, నాలుగు సెంటర్లో మూడు వందల అరవై ఐదు రోజులు, హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, I think Kurnool, ఈ నాలుగు చోట్ల మూడు వందల అరవై ఐదు రోజులు ఆ చిత్రం ప్రదర్శింపబడింది. సరే, ఈ వంద రోజుల పండగ విజయవాడ అప్సరా థియేటర్లు చేశారు. తర్వాత నూట డెబ్బై ఐదు రోజుల ఫంక్షన్ మద్రాస్ కన్నెమెరా హోటల్ చేశారు. అక్కడ రాజ్ కపూర్ వస్తే ఇక్కడ దిలీప్ కుమార్ వచ్చాడు. అంటే ఒక్కసారి తెలుగు సినిమా పొటెన్షియల్ అంటాం కదా, ఆ కమర్షియల్ పొటెన్షియల్ని ఎక్స్ప్లాయిట్ చేసేటువంటి సినిమాగా అడవిరాముడు క్లీన్ ఎంటర్టైనర్. ఇంకా నిజంగా చెప్తే మీరు కోకిలమ్మ పెళ్లికి కోనంత సందడి పాట చూస్తే మనకి చిత్రీకరణ చాలా అద్భుతంగా ఉంటుంది. మహాదేవన్ కూర్చున్న స్వరాలు, వేటూరి అక్షర మాలిక అద్భుతంగా ఉండి, ఇంకా రాఘవేంద్రరావు గారి చిత్రీకరణ ధోరణి ఇంకా పెడధోర పెడ ధోరణి పట్టలేదు అప్పటికి, ఇంకా చాలా లలితంగా తీసేవాళ్ళు ఆయన చిత్రీకరణ అంతా కూడా. అలా ఏప్రిల్ ఇరవై ఎనిమిదినే పోకిరి మళ్ళీ రెండు వేల ఆరులో వచ్చింది. తర్వాత బాహుబలి వచ్చింది. ఇవి కూడా బ్లాక్ బస్టర్ సినిమాలుగా నిలిచాయని చెప్పాలి. అలాగే రాఘవేంద్రరావు గారి చిత్రాల్లో అడవిరాముడు తర్వాత మళ్ళీ ఆయన అంతే అద్భుతంగా తీసినటువంటి సినిమా జగదేక వీరుడు అతిలోక సుందరి మనకి గుర్తుకొస్తుంది. కొన్ని సినిమాలు తెలుగులో అలా నిలిచిపోయాయి. అలా నిలిచిపోయిన సినిమాల్లో అడవిరాముడు మొదటి సినిమా నాకు అనిపిస్తుంది. ఒక కమర్షియల్ ఫార్మాట్లో వచ్చినటువంటి సోషల్ సినిమా మనం చూస్తే, నేను అప్పుడు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఉన్నాను. వెంకటేశ థియేటర్లో కిటకిటలాడుతూ ఉండేది. ఆ రోజుల్లో నాలుగు షోలన్నీ కూడా హౌస్ఫుల్ ఒక యాభై రోజుల పాటు. నెల్లూరులోట కనకమహల్ అనేటువంటి హాల్లో నువ్వు వంద రోజుల పాటు రోజుకి ఐదు షోలు వేశారట. ఐదు షోలు హౌస్ఫుల్గా నడిచేట. ఇలా ఇప్పుడంటే వంద రోజులు నూట డెబ్బై ఐదు రోజులు అనేటువంటి కాన్సెప్ట్ లేదు, కానీ ఆ రోజుల్లో ఒక సినిమా హిట్ అంటే లెక్క ఏమిటంటే అది వంద రోజులు ఎన్ని ఎన్ని సెంటర్లు ఆడింది, నూట డెబ్బై ఐదు రోజులు ఎన్ని సెంటర్లు ఆడింది, రెండు వందల రోజులు ఎన్ని సెంటర్లు ఆడింది, సంవత్సరం పాటు ఎన్ని సెంటర్లు ఆడింది అనేటువంటి ఒక కొలమానం ఉండేది. చాలా ఎక్కువ మంది చూసినటువంటి చిత్రంగా ఇప్పటికీ అడవిరాముడిని పేర్కొంటారు. లవకుశ మొదటి కోటి రూపాయలు వసూలు చేసిన సినిమా అయితే తర్వాత వసూలు చేసినటువంటి సినిమాగా అడవిరాముడిని పేర్కొంటారు. ఇది ఏప్రిల్ ఇరవై ఎనిమిదిని గుర్తుకు రాగానే ఒక కమర్షియల్ బ్లాక్ బస్టరు, అందరికీ అన్ని విధాలుగా నచ్చేట్టుగా చేసిన సినిమా అడవిరాముడు అని చెప్పి అనిపించింది. ఆ విశేషాలు మీతో పంచుకోవాలనుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.